Very good evening friends. ఇప్పటి వరకు మహిళలకు బస్సుల్లో ఉచిత ప్రయాణం చూసాం. ఇప్పుడు ఆ మహిళలకి ఐదుగురికి హెవీ డ్రైవింగ్ శిక్షణ ఇవ్వడానికి సిద్ధమవుతుంది ఆర్టీసీ. దానికి సంబంధించిన వివరాలు ఎలా ఉన్నాయి? ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర షెడ్యూల్ కులాలు సహకార ఆర్థిక అభివృద్ధి కార్పొరేషన్ లిమిటెడ్ తాడేపల్లి వారి ఆదేశాల మేరకు జిల్లా షెడ్యూల్ కులాల సేవా సహకార సంఘం లిమిటెడ్ తిరుపతి వారి ఆధ్వర్యంలో APSRTC ద్వారా ఉచితంగా 5 మంది మహిళలకు భారీ మోటార్ డ్రైవింగ్ శిక్షణ కార్యక్రమం నిర్వహించబడుతున్నది. దరఖాస్తు చేసుకున్న వారికి ప్రభుత్వం ఈ శిక్షణ పొందుటకు ఆసక్తి కలిగిన షెడ్యూల్ కులాలు అభ్యర్థుల నుంచి దరఖాస్తు ఆహ్వానించబడుతుంది. దీనికి అర్హత వచ్చేసి అభ్యర్థి షెడ్యూల్ కులాలకి చెందిన వారై ఉండాలి, కనీసం 20 సంవత్సరాలు ఉండాలి మరియు 40 సంవత్సరాల పైబడిన వారు medical fitness certificate, light motor vehicle LMV licence కలిగి ఉండాలి. హెవీ మోటార్ వెహికల్ LLR కోసం 210 రూపాయలు మరియు లైసెన్స్ కోసం 1060 రూపాయలు మాత్రమే అభ్యర్థి చెల్లించాల్సి ఉంటుంది. శారీరకంగా ఆరోగ్యంగా ఉండాలి. శిక్షణా వివరాలు వచ్చేసి ఎంపికైన అభ్యర్థులకు ఆ APSRTC డిపో మేనేజర్ ఆధ్వర్యంలో భారీ మోటార్ డ్రైవింగ్ ఉచిత శిక్షణ ఇవ్వబడుతుంది. శిక్షణ పూర్తి చేసిన తర్వాత అభ్యర్థులకు తగిన విధంగా సర్టిఫికేట్ ఇవ్వడం జరుగుతుందన్నమాట. ఇక దరఖాస్తు చేసుకునే విధానము: ఆసక్తి కలిగిన షెడ్యూల్ కులాల అభ్యర్థులు వారి ఆధార్ కార్డు, రేషన్ కార్డు, కుల ధృవీకరణ పత్రము, LMV licence xerox copy తీసుకొని జిల్లా షెడ్యూల్ కులాల సేవా సహకార సంఘం లిమిటెడ్, B block 307, new collectorate, Padmavati నిలయం, తిరుచానూరు ఎస్సీ కార్పొరేషన్, తిరుపతి వారి కార్యాలయంలో సంప్రదించాలి. మరిన్ని వివరాలకు కె చిట్టిబాబు సీనియర్ అసిస్టెంట్ అనమాట. అలాగే బి నాగరాజ సూపరింటెండెంట్, వీరి వీళ్ళని కాంటాక్ట్ అవ్వచ్చు అనమాట. ఇది విషయం. Thank you very much. Have a nice day.